అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు ఆషాడం స్పెషల్ తెలగపిండి ఎండ్రాయిలు ఏ విధంగా వండుకోవాలో చూపిస్తానండి. ముందుగా అరకప్పు తెలగపిండి, కొన్ని ఎండురాయిలు, కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఒక 2 తీసుకుని ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ తెలగపిండి ఎప్పుడు వండుకున్నా గాన్ నూనెతో అంటే నువ్వుల నూనెతో వండుకుంటేనే దీని కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు ఏ విధంగా వండాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకోండి. ఇలా కళాయి పెట్టుకున్న తర్వాత నేనైతే అరకప్పు తెలగపిండికి 2 కప్పులు వాటర్ వేసుకుంటున్నానండి. చిన్న కప్పుతో 2 కప్పులు వాటర్ వేసుకుని అందులోనే స్పూన్ కారం వేసుకోవాలండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా మరగనివ్వాలండి. నేను హై ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను. ఇలా బాగా ఒక 5 నిమిషాలకి మరిగిపోతుందండి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తెలగపిండి ఉంది కదండి, హాఫ్ కప్ తెలగపిండి అందులో వేసేసి మనం గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇలా వేయగానే ఒక 5 నిమిషాలకి ఇది పొడి పొడిలాడుతూ ఉంటుందండి. కలుపుతూ ఉండాలి. వాటర్ ఎక్కువ వేసుకోవడం వల్లే ఇది బాగా ఉడుకుతుంది అనమాట. వాటర్ అయితే ఎక్కువగా వేసుకోవాలి. ఈ తెలగపిండి ఏ విధంగా తయారవుతుందంటే మనం నువ్వుల నూనె ఆడించుకుంటాం కదండి, ఆ నువ్వుల నూనె ఆడించుకునేటప్పుడు పొడి ఉంటుందండి. ఆ పొడినే తెలగపిండి అంటాము. ఈ తెలగపిండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మన కడుపులో ఏదైనా వ్యర్థాలు ఉంటే ఇది తినడం వల్ల అదైతే క్లీన్ అవుతుందంట. తర్వాత ఇది బాలింతలు, పత్యం చేసేవాళ్ళు ఎవరైనా తినచ్చండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మొదటగా అయితే మనం ఇలా ఉడకపెట్టేసుకున్న తెల్లపిండిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని అదే కళాయిలో గాన్ నూనె అని చెప్పాను కదండి, ఈ నువ్వుల నూనె వేసుకుని మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకటి తర్వాత ఒకటి వేసుకుని బాగా వేపుకోవాలండి. ఈ తెలగపిండి కర్రీలోకి ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఎక్కువగా వేసుకుంటేనే బాగా దాని టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకటి తర్వాత ఒకటి వేసుకుని ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతే చూసుకుంటూ బాగా వేపుకోవాలండి. మా పిల్లలకి అమ్మవారు రావడం వల్ల వాళ్ళకి పత్యం పెడుతున్నాను కదండి, అందుకని నేను ఇందులో ఎండ్రాయిలు అయితే యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీరు ఎండ్రాయిలు అని చెప్పాను కాబట్టి ఇందులోనే ఎండ్రాయిలు కూడా వేసుకుని వేపేసి అవి పక్కకు తీసేసుకుని అప్పుడు మనం పోపు అయితే పెట్టుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్. నేనైతే మా వారికి సెపరేట్గా వేపుతున్నాను, మీకు అది కూడా చూపిస్తాను. ఇలా మొత్తం ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తెలగపిండిని కూడా అందులో వేసి కలిపేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఆషాఢంలో ముఖ్యంగా ఎందుకు తినాలి అని చెప్పారంటే పూర్వకాలం ఎక్కువగా ఆడవాళ్ళు మగవాళ్ళు కళ్ళు తాగేవారంటండి. ఆ కళ్ళులో ఉండే డస్ట్ అంతా మన కడుపులో ఉండిపోతుందంట. ఈ తెలగపిండి తినడం వల్ల మన కడుపులో ఉన్న డస్ట్ని క్లీన్ చేస్తుందంటండి. అందుకే ఎక్కువగా తినాలి అని చెప్పారంటండి ఈ తెలగపిండిని. ఇప్పుడైతే ఒక చిన్న కళాయి తీసుకుని గాను నూనె వేసుకుని ఎండ్రాయిల్ని వేపుకుంటున్నానండి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి మా వారికి సెపరేట్గా అయితే ఇంకో ఈ విధంగా అయితే తీస్తానండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే తెలగపిండి ఎండ్రాయిల్ కర్రీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.